ఆల్రెడీ బోట్ స్టార్ట్ అయిపోయిందండి. ప్రస్తుతానికి ఇప్పుడు గోదావరి నదిలోనే ఉన్నామన్నమాట. సో జనాలు అయితే ఈ రకంగా ఉన్నారు. సో చూడండి, టర్న్ చేస్తూ ఉంది, ఇలా టర్న్ అయిపోతూ ఉందన్నమాట. సో అక్కడ నుంచి రిలీవ్ రిలీవ్ అయిపోయింది. సో వెళ్తా ఉంది చూడండి, చూస్తున్నారా? అదే అండి, ఇక్కడ చూడండి స్టార్ట్ అయిపోయింది అన్నమాట. అదండి గోదావరి. చూసారండి, గోదావరి నది స్టార్ట్ అయిపోతా ఉంది. మీకైతే వ్యూస్ బెటర్గా చూపిస్తా ఉన్నాను నేను. ఇది మొత్తానికి గోదావరి నది అండి. సో జనాలు అయితే ఉన్నారు చూడండి. అక్కడ టెంపుల్ కనిపిస్తుంది చూడండి, అదిగో. ఏటయ్యింది గోదారమ్మ పాట గుర్తుకొచ్చిందండి బాబోయ్ నాకు. అది ఆ టెంపుల్ భలే ఉందండి అక్కడ, చాలా బాగుందన్నమాట. దగ్గరకు వచ్చేసామండోయ్ ఇది. సో నేను జోష్లో లేనండి, మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, నైట్ నుంచి ఆల్మోస్ట్గా, అందుకనే. లేకపోతే నేను వదులుతానండి బాబోయ్, నా వాయిస్కి అందరు ఫిదా అవ్వాల్సిందే మరి. అది గోదావరి నది అండి, గోదావరి.